తెలంగాణ రాష్ట్ర మైనారిటీస్ స్టడీ సర్కిల్, మైనార్టీల సంక్షేమ శాఖ, హైదరాబాద్ ద్వారా UPSC CSAT 2025 పరీక్ష కోసం 2024-25 విద్యా సంవత్సరంలో 100 మంది మైనారిటీస్ అభ్యర్థులకు ఉచిత కోచింగ్ను అందిస్తున్నట్లు, అర్హులైన మైనారిటీ అభ్యర్థులు ఏప్రిల్ 12లోగా దరఖాస్తు చేసుకోవాలని జిల్లా మైనారిటీ సంక్షేమ అధికారి మొహమ్మద్ మేరాజ్ మహమ్మద్ గురువారం ఒక ప్రకటనలో తెలిపారు. ఈ శిక్షణకు రిజర్వేషన్ల నియమం ప్రకారం మహిళా అభ్యర్థులకు 33.33% సీట్లు అన్ని రిజర్వ్డ్ కేటాయించడం జరుగుతుందని తెలిపారు. హైదరాబాద్లోని తెలంగాణ రాష్ట్ర మైనార్టీస్ స్టడీ సర్కిల్లో మొదటిసారి ప్రవేశం పొందే అభ్యర్థులందరూ ప్రవేశ పరీక్షకు దరఖాస్తు చేసుకోవాలని, ప్రవేశం పూర్తిగా మెరిట్ ప్రాతిపదికన ఉంటుందని, యూపీఎస్సీ యొక్క సివిల్ సర్వీసెస్ యాప్టిట్యూడ్ టెస్టులో ప్రవేశం కోసం తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో సాధారణ ప్రొఫెషనల్ డిగ్రీ పూర్తి చేసిన మైనార్టీస్ అభ్యర్థులు ఆన్లైన్ అనే వెబ్సైట్ ద్వారా ఏప్రిల్ 12లోగా దరఖాస్తు చేయాలని, స్క్రీనింగ్ టెస్ట్ ఏప్రిల్ 28న ఉదయం 10 గంటల 30 నిమిషాల నుండి మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషాల వరకు జిల్లా కేంద్రంలోని మైనార్టీ గురుకుల బాలికల పాఠశాల రంగంపల్లిలో నిర్వహించబడుతుందని తెలిపారు.